కర్నూలు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి విజయలక్ష్మిపై అసత్య ఆరోపణలు సరికాదు అని ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రప్ప అన్నారు. కర్నూలులోని సాయి వసంత్ కాంప్లెక్స్ ఆవరణలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విధి నిర్వహణలో ఓ అధికారి నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే అసత్య ఆరోపణలు చేయడని ఆయన ఖండించారు. సాంఘిక సంక్షేమ శాఖ అధికారి విజయలక్ష్మి వల్ల ఎవరైనా ఇబ్బంది పడినా, ఆమె లంచం అడిగినట్లు ఆధారాలు ఉంటే తమ దృష్టికి తీసుకుని వస్తే బాధితులకు అండగా పోరాటం చేస్తామని చంద్రప్ప తెలిపారు. విధి నిర్వహణలో తప్ప చేసిన వారిపై ఆధారాలు ఉండడంతో విజయలక్ష్మి సస్పెండ్ చేసిందని, దీంట్లో తప్పేమీ ఉందని ఆయన అన్నారు. సస్పెండ్ అయిన ఉద్యోగులే ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ఎవరైనా ఆధారాలతో మాట్లాడాలి అని, ఇలా తప్పుడు ప్రచారం చేస్తే మంచిది కాదన్నారు. జిల్లా కలెక్టర్ విజయలక్ష్మిపై వస్తున్న ఆరోపణలపై సమగ్ర విచారణ చేసి తప్పుడు ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో చంద్రప్ప, మధుకృష్ణ, నాగరాజు, రాము, రామరాజు, సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా పేరు రాగిరి చంద్రప్ప, రాష్ట్ర అధ్యక్షులు, ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ మరియు రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, ఈరో ఈ కర్నూలు జిల్లాకు సంబంధించి జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ గారిపై గత కొద్ది రోజులుగా అనేకమైనటువంటి ఆరోపణలు అవాస్తవం అని చెప్పేసి మేము ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. బీసీ వెల్ఫేర్ అయినటువంటి వెంకటలక్ష్మమ్మ గారు ఈ జిల్లాకు ఇచ్చేసి మూడు సంవత్సరాలు అయింది. బీలా బీసీ సంక్షేమానికే కాకుండా గిరిజన సంక్షేమ శాఖకు కూడా ఆమె ఇన్ఛార్జ్ డిటిడబ్ల్యూఓ కూడా కొనసాగడం జరిగింది కొంతకాలం. కానీ ఏ రోజు కూడా గిరిజన సంక్షేమ శాఖలో కానీ బీసీ వెల్ఫేర్లో కానీ ఆమె అవినీతికి పాల్పడిందని చెప్పేసి మేము ఏ రోజు కూడా అనుకోలేదు. ఆమె అవినీతి అనేది నిజంగా ఆమె అవినీతి చేసి ఉంటే ఎవరి దగ్గరైనా మేము వెంకటలక్ష్మమ్మ గారికి మేము డబ్బులు ఇచ్చినామని చెప్పేసి, మేము ఆమెకు ముడుపులు ఇచ్చుకున్నామని చెప్పేసి ఏవైనా ఆధారాలతో వస్తే వాళ్ళకు మేము సపోర్టుగా నిలబడతామని చెప్పేసి కూడా మేము ఇవాళ చెప్తూ ఇవాళ మేము మాట్లాడడం జరుగుతుంది. ఒక మహిళగా, ఒక బీసీ మహిళా ఉద్యోగిగా ఆమె ఉద్యోగం ఆమె చేస్తూ ఉంటే ఈ మధ్య కాలంలోనే ఒక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ని ఈ నెల పద్దెనిమిదో తారీఖున సస్పెండ్ చేయడం జరిగింది. పద్దెనిమిదో తారీఖు సస్పెండ్ అయిన వెంటనే అప్పటి నుంచే ఈమె పైన ఆరోపణలు రావటాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. విధి నిర్వహణలో భాగంగా కొంతమంది ఉద్యోగస్తులపైన ఆమె ఈ మూడేళ్ల కాలంలో నిక్కచ్చిగా పనిచేయాలా, విద్యార్థులకు సర్వీస్ చేయాల్సిన ఉద్యోగులు సర్వీస్ చేయాలా అని చెప్పేసి ఆమె నిక్కచ్చిగా చెప్పడంతో వాళ్ళు ఎవరైతే రూల్స్ను పాటించలేదో వారిపైన చర్యలు తీసుకున్నారే తప్ప ఆమె ఒక ఉద్యో ఆమె ఒక జిల్లా అధికారిగా వారిపైన చర్యలు తీసుకోవడం తప్పేందని చెప్పేసి కూడా మేము ఇవాళ అడుగుతున్నాం. తప్పు అయిన తర్వాత తప్పు అయిపోయింది, మాకు ఉద్యో మాకు ఉద్యోగంలో న్యాయం చేయండి అని చెప్పేసి అడగడంలో తప్పు లేదని చెప్పేసి కూడా మేము ఇవాళ చెప్తున్నాం. అలా కాకుండా ఆమె పైన నిందారోపణలు మోపడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ప్రతి విద్యార్థికి యాభై రూపాయల చొప్పున నెలకు ఆమె పైన ఇవ్వాలి.